ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన తెలంగాణ డయాగ్నోస్టిక్స్ నల్గొండలో పర్యవేక్షణ లోపం కారణంగా రోగులకు చుక్కలు చూపిస్తుంది. ఎప్పుడు పనిచేస్తుందో ఎప్పుడు పనిచేయదో తెలియక ప్రజలు సతమతమవుతున్నారు. చిన్న సమస్య కారణంగా గత వారం రోజులుగా టీ డయాగ్నోస్టిక్స్లో రోగ నిర్ధారణ పరీక్షలు నిలిచిపోవడంతో రోగులు ఆందోళన చెందుతున్నారు. రోగులకు వైద్యం అందించడంలో రోగ నిర్ధారణ పరీక్షలది కీలక పాత్ర. రోగ నిర్ధారణ పరీక్షల రిపోర్టుల ఆధారంగానే రోగికి వైద్యులు వైద్య చికిత్సలు అందజేస్తుంటారు. అయితే ప్రభుత్వ ఆసుపత్రులలో వైద్య సేవలు మెరుగుపడినప్పటికీ వైద్య నిర్ధారణ పరీక్షల కోసం ఆసుపత్రి బయటకు వెళ్లాల్సిన పరిస్థితుల్లో రోగ నిర్ధారణ పరీక్షల కోసం ప్రజలు జేబులను గుల్ల చేసుకుంటున్న విషయాన్ని గుర్తించిన ప్రభుత్వం జిల్లా కేంద్ర ఆసుపత్రులలో టీ డయాగ్నోస్టిక్స్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. వీటి ద్వారా 153 రకాల వైద్య పరీక్షలను ఉచితంగా నిర్వహిస్తోంది. ఈ క్రమంలో నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలోనూ టీ డయాగ్నోస్టిక్స్ కేంద్రం ఏర్పాటు అయింది. ప్రారంభంలో సక్రమంగానే పనిచేసినప్పటికీ కాలక్రమంలో పర్యవేక్షణ లోపం కారణంగా అప్పుడప్పుడు వైద్య పరీక్షలు నిలిచిపోతున్నాయి. అనంతరం వాటిని బాగు చేయడం, తిరిగి రోగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం ఆనవాయితీగా మారింది. ఈ నేపథ్యంలో నల్గొండ టీ డయాగ్నోస్టిక్స్ కేంద్రంలో వారం రోజుల క్రితం నుండి రోగ నిర్ధారణ పరీక్షలు నిలిచిపోయాయి. అధికారుల తీరు కారణంగా కోట్ల రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేసిన యంత్రాలు ఉత్సవ విగ్రహాలుగా మారాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. పర్యవేక్షణ లోపం కారణంగానే ఈ పరిస్థితి తలెత్తిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. రోగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించే యంత్రాలు ఉండే గదిలో ఏసీ చెడిపోవడంతో యంత్రాలు పనిచేయక రోగ నిర్ధారణ పరీక్షలు నిలిచిపోయాయి. ఏబీజీ, సిబిపి, పీటీఏపీటీటీలతో పాటు డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా వంటి రోగాలను నిర్ధారించే మైక్రోబయాలజీ పరీక్షలు తప్ప ఇతర రోగ నిర్ధారణ పరీక్షలు ఏవీ జరగడం లేదు. ఒక్క ఏసీ పనిచేయకపోవడం మూలంగా కోట్ల రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేసిన యంత్రాలు నిరుపయోగంగా మారడం పట్ల వైద్య నిర్ధారణ పరీక్షలకు వచ్చేవారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా అధికారుల పర్యవేక్షణ లోపం వల్లే జరిగిందని వారు ఆరోపిస్తున్నారు. అత్యవసర మందుల కొనుగోలు, ఇతరత్ర అవసరాల కోసం ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కి కొన్ని రిజర్వు నిధులు ఉంటాయి. వీటి నుండి అవసరమైతే కొత్త ఏసీని కొనుగోలు చేసి బిగించి రోగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించే అవకాశం ఉన్నప్పటికీ ఆసుపత్రి వర్గాలు ఆ దిశగా ప్రయత్నాలు చేయకపోవడం వల్ల రోగ నిర్ధారణ పరీక్షలు దాదాపుగా నిలిచిపోయాయి. ఇది సామాన్యులకు తీవ్రంగా ఇబ్బంది కలిగిస్తోంది. దీనిపై ప్రభుత్వం general hospital superintendent doctor BS నిత్యానందంను వివరణ కోరగా, ఏసీ పనిచేయకపోవడం వల్ల గత వారం రోజులుగా రోగ నిర్ధారణ పరీక్షలు జరగని విషయం వాస్తవమేనని అంగీకరించారు. యుద్ధ ప్రాతిపదికన చెడిపోయిన ఏసీని మరమ్మతు చేయించడమో లేదా కొత్త ఏసీని బిగించడమో చేస్తామని తెలిపారు. శుక్రవారం రాత్రి వరకు అన్ని పనులు పూర్తి చేసి శనివారం నుండి పూర్తి స్థాయిలో వైద్య నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తామని వెల్లడించారు.
మన దగ్గర టీ హబ్ అని డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంది. ఇది మొత్తం డిస్ట్రిక్ట్కి ల్యాబ్ టెస్ట్లను చేసేసి వెంటనే రిపోర్ట్ ఇచ్చేటట్టు ఒక ప్రోగ్రామ్ నడుస్తుంది. అయితే ఒక వారం నుంచి టెంపరేచర్ ఎక్కువ వలన ఆ ఏసీ సరి పని చేయకుండా, మళ్ళీ దాంట్లో మళ్ళీ ఆ ఏసీ చెడిపోయిన వల్ల ఒక టెక్నీషియన్ని పెట్టి మనం దాన్ని రిపేర్ చేయడానికి ప్రయత్నం చేశాము. అయితే దాంట్లో మదర్ బోర్డ్ మేజర్ డ్యామేజ్ అయిన వల్ల మదర్ బోర్డ్ దొరకకున్న పరిస్థితిలో మెడ్రాస్కి ఆర్డర్ పెట్టి తెప్పించడంలో లేట్ అయింది. దానివల్ల ఏసీ రిపేర్ అవ్వకుండా ఉంది ఒక ఏసీ. అయితే ఇంకో ఏసీ కూడా నడుస్తుంది, బట్ ఆ ఒక్క ఏసీ వలన టెంపరేచర్ కంట్రోల్ అవ్వకుండా ఇన్స్ట్రుమెంట్ పని చేయకుండా ఉంది. అయితే ఇప్పుడే నేను ఇన్స్ట్రక్షన్ ఏం ఇచ్చానంటే కొత్త ఏసీ ఫిట్ చేసేసేయండి, ఈ ఏసీ రిపేర్ అయితే నడుస్తుంది, అయితే ఇంకో కొత్త ఏసీ వేసేసి దాన్ని నడిపించే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు మేము కొత్త ఏసీ ఫిట్ చేసేస్తాము. దాని తర్వాత రేపటి నుంచి రెగ్యులర్గా శాంపిల్స్ తీసుకొని మనం రెగ్యులర్ ఫంక్షన్లో తీసుకుని వస్తాం.